sanidevudini chupu ఎంతటి బలవంతుల రాజ్యాన్నైనా పతనం అయ్యేలా చేయగలదని రావణాసురుడికి తెలుసు. రావణుడు తన శక్తులన్నీ ఉపయోగించి శనిదేవుని బంధించి తన ప్రభావం రావణుడి రాజ్యం మీద పడకుండా చేస్తాడు. అలాంటి స్థితిలో కూడా శనిదేవుడు ఎంతో నిగ్రహంతో ఉంటాడు. ఎందుకంటే రావణుడు ఎంత గుంజుకున్నా విధిని ఎవరూ మార్చలేరు కాబట్టి. రావణుడి అహంకారం అతని పతనానికి దారితీసింది. అదే సమయానికి హనుమంతుడు సీతను వెతుకుతూ లంకకు చేరుకొని శనిదేవుడు ఉండే బందీఖానాను కనుక్కుంటాడు. విశ్వానికి న్యాయం చేయడానికి తనని విడుదల చేయమని శనిదేవుడు అడుగుతాడు. తనని విడుదల చేస్తే రావణాసురుడిపై చేసే యుద్ధంలో సహాయం చేస్తానని హనుమంతుడికి శనిదేవుడు హామీ ఇస్తాడు. ఆ హామీ ప్రకారం విడుదల అవ్వగానే శనిదేవుడు తన చూపును రావణాసురుడిపై మళ్లిస్తాడు. ఆ తర్వాత శ్రీరాముని చేతిలో రావణుడు ఏ విధంగా సంహరించబడ్డాడో మీ అందరికీ తెలిసిందే. జై శ్రీరామ్.